పెద్దల మాటలు వినకుండా, పెద్దల నిర్ణయాలు లెక్క చేయకుండా ఎవరికి వాళ్ళ నిర్ణయాలు తీసుకుంటే ఫలితాలు ఇలాగే ఉంటాయి.
ఇప్పుడు ఏం మిగిలింది? 6 నెలల కడుపు, తెల్లబోయి నుదురు, దానికి మ్యాచింగ్ అయినట్టు తెల్లటి చీర. వాడు మనకులం వాడే, గుణవంతుడే, కానీ క్యాష్ లేదే. ఇప్పుడు నీకెవరు దిక్కు?
అవే మాటలు రా పెద్దోడా, మనంత లేము.
ఏనాడైతే అది మనకి ఇష్టం లేని పెళ్లి చేసుకుందో ఆనాడే మా అన్నా చెల్లెల బంధం తెగిపోయింది.
అది మన ఇంటి పరువు వీధిని పడేస్తే దాన్ని నువ్వేం చేయగలిగావు? పల్లెత్తు మాట అనగలిగావా? ఇక ఈ విషయంలో నువ్వేం మాట్లాడు.
జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పుడు ఏం చేయాలో అది ఆలోచించండి.
జరిగిపోయిన తర్వాత ఆలోచించేదే ఉంది, అనుభవించడమే.
భర్తపై పుట్టెడు దుఃఖంతో ఆడపడుచున్న అట్టింట్లో నిలబడితే అనాల్సిన మాటలేనా ఇవి?
అమ్మా, నీకదే ముఖ్యం అనుకుంటే దాన్ని ఇంట్లో ఉంచుకో, మేమంతా బయటికి పోతాం. మళ్ళీ జన్మలో ఇంటికి గడప తొక్కం.
ఒరే, కడుపుతో ఉన్న ఆడపిల్ల ఇంకెక్కడ ఉంటుందిరా? మరి అంత నిర్దాక్షిణ్యంగా మాట్లాడకు.
అది ఏమవుతుందో, నూతిలో దిగుతుందో గోతులో దిగుతుందో నాకు అనవసరం. దానికి ఆస్తులో వాటా ఉంది కాబట్టి దాని వాటా డబ్బు ఏమంటే ఇప్పుడే చెక్కు రాసి దాని మొహాన్ని కొడతాను.
నూతిలోనో గోతిలోనో దూకాల్సిన గతి దానికేం పట్టలేదు. శాంతికి నేను తోడున్నాను, దాన్ని నేను చూసుకోగలను.
ఎందుకు చూసుకోవు? దాని వాటా డబ్బు చెక్కు నీ పేరు రాసి ఇమ్మంటావమ్మా?
నీలా ప్రతి దాన్ని డబ్బుతో తూకం వేసే నీచ బుద్ధి కాదు నాది. అది రానన్న మానవత్వం మీద, రక్త సంబంధం మీద నాకున్న నమ్మకంతో దాన్ని ఇక్కడికి బలవంతంగా తీసుకొచ్చాను. అదెందుకు రానందో నాకు ఇప్పుడు పూర్తిగా అర్థమైంది. అమ్మా, మీరు ఒప్పుకుంటే శాంతిని నాతో పాటు తీసుకెళ్తాను.
చావు తప్ప వేరే గత్యంతరం కనబడని టైంలో నాకు అండగా నిలబడి మనోస్థైర్యాన్నిచ్చి నన్ను లా కాలేజీలో చేర్పించి లాయర్ని చేసి సొసైటీలో ఒక మనిషిగా నిలబెట్టింది సావిత్రి. ఆ తర్వాత తన భర్తతో అమెరికా వెళ్ళిపోయింది. ఈ 15 ఏళ్లలో నన్ను చూడ్డానికి భార్యాభర్తలిద్దరూ 3 సార్లు వచ్చారు. నువ్వు అమ్మమ్మ దగ్గరికి వచ్చాక నిన్ను అమెరికా పంపే విషయంలో నేను సావిత్రికి ఫోన్ చేశాను. అప్పుడు తనకు ప్రపోజల్ చేసింది, తన కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేయమని. ఆ మాట వినగానే అడగకుండానే దేవుడు వరం ఇచ్చినంత ఆనందపడ్డాన్రా. నా బతుకు ఒక అర్థాన్నిచ్చిన దాని రుణం ఎప్పటికీ తీర్చుకోలేనేమో అనుకుంటున్నా నాకు ఆ భగవంతుడే మార్గం చూపించాడేమో అనిపించింది.
మాట ఇచ్చేసావా అమ్మా?
మాట ఇవ్వడం ఏంట్రా, వెంటనే సరే అన్నాను. మళ్లీ అవకాశం ఎక్కడ చేజారిపోతుందో అన్న ఆదుర్దాతో వెంటనే పంతులు గారిని కన్సల్ట్ చేసి ముహూర్తాలు కూడా పెట్టించేశాను.
ఎందుకలా నవ్వుతున్నావు?
నవ్వక ఏడవాలా? మనం ఆశపడ్డాం, కానీ ఆ భగవంతుడు రాసి పెట్టలేదు. దాని గురించి బాధపడి ప్రయోజనమేముంది?
అంటే నిజంగా నీకు బాధ లేదా?
ఎందుకు లేదు, కానీ బాధలు నిరాశలు నాకు కొత్త కాదు. నా చిన్నప్పుడు పట్టుపరికిని జాకెట్టు కట్టుకోవాలని నాకెంతో ఆశగా ఉండేది. మా నాన్నగారు నాకంత స్తోమత లేదమ్మా అంటే చీటి గుడ్డతో కుట్టించిన వాటితో సరిపెట్టుకునేదాన్ని. 10th first క్లాస్లో పాస్ అయిన రోజున ఇంటర్లో చేరతాను నాన్న అంటే, నువ్వు పై చదువులు చదివితే అంతకన్నా పెద్ద చదువులు చదివిన వాడిని తీసుకొచ్చి పెళ్లి చేసే స్తోమత నాకు లేదమ్మా అంటే దుఃఖంతో పాటు చదువుకున్న చదువును కూడా దిగమింగుకున్నాను. అలాగే అమ్మా నాన్నల విషయం, నా పెళ్లి విషయం, ఆశపడటం, అది దక్కకపోవటం నాకు కొత్త ఏం కాదు. మీరు బుద్ధిగా మీ అమ్మగారు చెప్పిన అమ్మాయిని పెళ్లి చేసుకోండి.
అంత తేలిగ్గా ఎలా చెప్పగలుగుతున్నావు మోహన?
మీకెన్నేళ్ళు?
22.
అందరూ చేసే పొరపాటే మీరు చేస్తున్నారు. అమ్మ కడుపులో ఉన్న 9 నెలల్ని అందరూ మర్చిపోతారు. మీ అమ్మగారితో మీకున్న అనుబంధం 22 ఏళ్ల 9 నెలలు. మీ నాన్నగారితో ఆవిడ ఆనందంగా గడిపింది కొన్ని నెలలు మాత్రమే. అప్పటి నుంచి అయిన వాళ్ళకి అన్ని సుఖాలకి దూరమై కేవలం మీకోసం బ్రతికారామె. నా కొడుకు ఎదగాలి, ప్రయోజకుడు కావాలి అన్న ధ్యాసే తప్ప వేరే ఆశ ఏమీ లేదు ఆవిడికి. అలాంటి అమ్మ కోసం నన్ను వదులుకోవటం త్యాగం కాదు, అది మీ బాధ్యత. నేనంతా ఒక పని పిల్లని. వెళ్ళండి, నన్ను మర్చిపోండి. నేను మిమ్మల్ని మర్చిపోతాను.
నిజంగా నన్ను మర్చిపోగలవా మోహన?
ఎందుకు మర్చిపోలేను? పట్టు పరికిని జాకెట్ అంత తేలిక మర్చిపోగలను.
విశ్వం,
వెళ్ళండి. అన్నట్టు మర్చిపోయాను, మీ పెళ్లికి నాకు బహుమతిస్తారా? మనిద్దరి విషయం మీకు నాకు తప్ప ఇంకొకరికి తెలియకూడదు. ఒకవేళ అలా జరిగితే నా మీద ఒట్టే.
ఒరే విశ్వం, ఎక్కడున్నారా?
వెళ్ళండి.
ఏమా బాగున్నావా?
బాగున్నానండి. శాంత,
హలో, రండి రండి.
ఎంతకాలమైంది నేను చూసి. బాగున్నావా?
నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు?
ఈ బతుకు నువ్వు పెట్టిన భిక్షే కదే, నిక్షేపంగా ఉన్నాను.
ఇదిగో నువ్వు ఇలా భిక్ష గిక్ష అన్నావు అంటే నేను ఇప్పుడే వెళ్ళిపోతాను.
ఊరికే అన్నాను లేవే.
ఏమా బాగున్నావా?
బాగున్నాను అన్నయ్య గారు, మీరు బాగున్నారా?
బాగున్నాను.
అవును, శిరీష్ ఏది?
రాలేదు.
రాలేదా?
Hi aunty.
కంగారు పెట్టావు కదే. ముందు నాకు కాదమ్మా, పెద్దవాళ్ళకి పెట్టాలి. రామ్మా, రావే. రండి అన్నయ్య.
నమస్తే సార్, నా పేరు నారాయణ. ఈ ఇంటి యజమానురాలు నాకు అక్క వరుస అవుతుంది. అంటే ఈ దాసు నా మేనల్లుడు. ఈ పెళ్లి జరిగింది అనుకోండి, మీరు నా తమ్ముడు వరుస అవుతారు. అర్థమైంది కదా? ఎప్పుడు రండి.
మా ఊరు ఎలా ఉంది శిరీష?
చాలా బాగుంది ఆంటీ. పచ్చటి పొలాలు, ఈ గోదావరి చాలా థ్రిల్గా ఉంది.
రండి రండి రండి.
నమస్కారం అండి.
ఏంటి అలా చూస్తున్నారు? వీళ్ళు ఏ గ్రహం నుంచి దిగారనా? ఈ గ్రహం వాళ్ళే. మా అక్కని జాగ్రత్తగా చూసుకోమని ముగ్గురిని పెట్టారు. వీళ్ళు ఆ పని పని పనులు చూసుకుంటారు.
చాలే, నోరు మూసుకో.
రండి.
ఇదిగా బంధువుల ముందు చులకనగా మాడితే కోపం వచ్చేది. కోపడిపోనా? వద్దులే, మానేస్తా.
అమ్మా, ఎవరొచ్చారో చూడు.
ఎవరు?
సరిగ్గా చూడమ్మా.
అబ్బా, ఈ వయసులో నాకు ఈ పరీక్షలేంటే? ఎవరో చెప్పవే.
నేనమ్మా సావిత్రిని.
నా తల్లి, నా తల్లి, బాగున్నావా?
మీ ఆశీర్వాద బలం వల్ల బాగున్నానమ్మా. ఇది మీ మనవరాలు,
నా కోడలు
శిరీష. చిరంజీవ చిరంజీవ, బంగారు బొమ్మలా ఉన్నావు.
వెళ్ళి వాళ్ళ దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకో.
వద్దులేమ్మా, వాళ్ళకంత సీన్ లేదు.
ఒరే, నువ్వు నోర్మయ్.
అలాగే.
నువ్వు పెట్టమ్మా.
నిండు నూరేళ్లు వర్దిల్లమ్మా. లేవమ్మా, జిందగీలో ఎప్పుడు ఇజ్జత్తోటి అందరిని దబాయించి బతకాలి.
కన్ఫ్యూజ్ అవ్వకమ్మా, అది నైజాం యాస. నీకు తిట్టినట్టుంది కదా.
నా తల్లి, నా తల్లి, పసుపు కుంకాలతోటి, దంపెడి పిల్ల పాపలతోటి, పెరటి నిండా సొమ్ములతోటి, గాది నిండా ధాన్యంతోటి, దాక నిండా కూరలతోటి కలకలకలకల ఆడుతుంటే.
ఇది శ్రీకాకుళం యాస, నీకు అర్థం కాదు.
ఏ మోహన, చూసి నేర్చుకో. కోట్ల ఆస్తి, పైగా అమెరికాలో ఉంది. అయినా వినయము మర్యాద ఒక్కసారైనా మా కాళ్ళకు దండం పెట్టావా నువ్వు?
You are so beautiful. I'm Sirisha. మీరు? నా పేరు మోహన్ అండి. ఇక్కడ వీళ్ళందరికీ పని మనిషిని.
విశ్వం, విశ్వం.
వస్తున్నా.
ఇక్కడేం చేస్తున్నావురా? ఎవరొచ్చారు చూడు.
Hi young man, how are you?
Fine, thank you. How are you uncle?
Fine.
బాగున్నారా ఆంటీ?
బాగున్నాను Vishwam. This is my daughter Sirisha.
Hi.
Hi, I'm Vishwam.
I know. Excuse me, మీరు మాట్లాడుతుండండి. Hi, how are you?
అమ్మాయి ఎలా ఉంది? నీకు నచ్చిందా?
మా అమ్మకి నచ్చింది కదా ఆంటీ.
అంటే నీకు నచ్చలేదా?
Not like that. మా అమ్మకి నచ్చింది ఏదైనా నాకు నచ్చినట్టే. అమ్మా, బెంగళూరు కాల్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, మాట్లాడేస్తాను. ఎక్స్క్యూజ్ మీ, ఇప్పుడే వస్తాను.
మీ వాడు ఫాస్ట్ని.
ఏ
ఫోన్ కాల్ వంకతో మా అమ్మాయితో మాట్లాడడానికి వెళ్తున్నాడు చూసావా?
నో, నిజంగానే తను ఫోన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు.
ఇప్పుడు చెప్పండి, పెళ్లి ఎలా చేయాలనుకుంటున్నారు, ఎక్కడ చేయాలనుకుంటున్నారు?
చేసినట్టుంది. అదేం ప్రశ్న, ఎక్కడ చేయటం ఏంటి? పెళ్లి ఆడపిల్ల ఇంట్లోనే కదా జరగాలి, మీ ఇంట్లోనే జరిపిద్దాం. అయినా మీ నేటివ్ ప్లేస్ 20 కిలోమీటర్లే కదా ఇక్కడ నుంచి. పెళ్లికి ఒక రోజు ముందే మేమంతా వస్తాం. మరి ఆ ఏర్పాట్లు?
ఆ ఏర్పాట్లన్నీ నాకు వదిలేండి, మీకు ఎందుకు? వచ్చే బంధువులు కార్లు, లాడ్జింగ్ లో రూమ్లు నేనే బుక్ చేసుకుంటాను. పంతుళ్ళు, వంటోళ్ళు, మండపాలు, తోరణాలు ఒకటేంటి, పందిళ్ళ దగ్గర నుంచి పసుపు తాడు దాకా మొత్తం నేనే చూసుకుంటాను. ఆడపిల్లి వారికి మగపిల్లి వారికి ఏ ఇబ్బంది లేకుండా భారమంతా నా భుజాల మీద నేను మోసుకుంటాను. You don't worry.
అయితే మేమేం చేయాలంట?
జుట్టు చెదరకుండా, ఇస్త్రీ బట్టలు నలక్కుండా ఉన్న పెడఫలమనే కొత్త నోటు నేను అందరికి ఎన్నిమ్మంటే అన్ని ఇచ్చేసేయండి నాతో సహా.
అంతే అంటావా?
అంటే డౌటా? అయితే నా కోపం చేస్తాను, కోపడిపోనా?
అమ్మమ్మో, వద్దులే, వద్దు.
సరే అయితే ఇక మేము బయలుదేరుతామమ్మా.
ఎక్కడికే?
ఎక్కడికేంటి, మా ఊరు ఇక్కడికి 20 కిలోమీటర్లే కదా. మేము వెళ్ళి పెళ్లి పనులు చూసుకోవద్దు. అయినా కతికితే అతకదంటారే.
అయ్యో, అవన్నీ పాతకాలపు నమ్మకాలే. నువ్వు మా ఇంట్లో కతకాలి, ఎలా అతకదో నేను చూస్తాను. ఇదిగో, మా మోహన చేతి వంట తిన్నావనుకో, నేను మా ఇంటికి వెళ్ళను, ఇక్కడే ఉండిపోతాను అంటావు.
అలాగే తల్లి, భోంచేసి వెళతాం, సరేనా?
కట్టుకోవటానికి చీరిచ్చారు. మీ అబ్బాయిని కట్టుకునే అవకాశం మీరు నాకు ఇవ్వలేదు. ఈ జ్ఞాపకాల బాధ నేను భరించలేను. ఇక్కడే ఉంచేస్తాను, నన్ను క్షమించండి.
ఏంటి మోహన, పెట్టితో బయలుదేరావు? ప్రయాణం ఎక్కడికి?
వల్లకాటికి.
అక్కడ వంట ఎవరికి చేసి పెడతావు? దెయ్యాలకి భూతాలకినా? అది కాదమ్మా, ఇంతకు ముందు నేను ఎప్పుడు వచ్చినా ఇంట్లో వాళ్ళు చాలా మంచాళ్ళు, నన్ను బాగా చూసుకుంటున్నారు అనేదానివి. ఇప్పుడు ఉన్న పలంగా ఎందుకు వెళ్ళాలనుకుంటున్నావు?
అప్పుడు నాకు నచ్చింది, ఇప్పుడు నచ్చలేదు, అందుకే వెళ్ళిపోతున్నాను. నీకేమన్నా అభ్యంతరమా?
నాకేం అభ్యంతరం లేదమ్మా. కాకపోతే తమ్ముడు హాస్టల్ ఫీజు కోసం పెద్దమ్మ గారి దగ్గర 5,000 తీసుకున్నాను. నువ్వు కాదంటే వెళ్ళి తిరిగి ఇచ్చేస్తాను. ఈ ఏడాదంతా వాడు పడ్డ కష్టం, చదువు రెండూ వృధా అయిపోతాయి.
భగవంతుడా, ఎందుకయ్యా కష్టాలన్నీ నాకే పెడుతున్నావు?
చూడమ్మా, నువ్వెందుకు వెళ్ళాలనుకుంటున్నావని నేను అడగను. నిన్ను వేరే చోట ఎక్కడైనా పెట్టగలను. కానీ నిన్నెక్కడ పెట్టినా అక్కడ కేవలం నువ్వు పని మనిషివి. ఈ ఒక్క చోట మాత్రమే నువ్వు మనిషిగా ఉండగలవు. అయినా వయసు వచ్చిన పిల్లని వేరే చోట పని మనిషిగా పెట్టే సాహసం నేను చేయలేనమ్మా. ఆ తర్వాత నీ ఇష్టం, ఆలోచించుకో. మోహన, పెద్దవాడిగా నేను నీకు మాట చెప్పనా? మనకి ప్రాప్తం ఉన్నదేది మనకు దక్కకుండా పోదు. ప్రాప్తం లేనిది ఎంత తాపత్రయపడినా దక్కదమ్మా. ఎవరికి ఏమి ఇవ్వాలో అంతా ఆ పైవాడికి తెలుసు. మనసు కుదుటపరచుకో. ఆ వేణుగోపాల స్వామి అండ నీకెప్పుడూ ఉంటుంది. వస్తానమ్మా.
బయట పిలుపులు ఎంతసేపమ్మా, ముందు ఆ పిలుపులు పిలవలసిన వాళ్ళు రావాలి కదా. మామయ్య ఏమో మన కుటుంబంలో పెద్ద, పెద్దన్నయ్యే ఈ ఇంటికి పెద్ద. పిలుపులు వాళ్ళు పిలిస్తేనే బాగుంటుంది. ఇది పిలిస్తే వాళ్ళు రారు, నేను గోపి పిలిస్తే కరుస్తారు. వాళ్ళు రావాలంటే నువ్వే పిలవాలి.
కరెక్ట్ రా, నువ్వు చెప్పింది నిజమే. వెంటనే అన్నయ్యకి లైన్ కలిపి అత్తయ్యకి.
రింగ్ అవుతుందా?
హలో, కౌన్ హై?
నేను హై.
ఇడియట్, నేను హై అంటే నేను హై. హిందీ రాకపోతే రాదని ఆడవచ్చుగా. ఎవరు నువ్వు?
కోపడకన్నయ్య, నేనే దాసును మాట్లాడుతున్నాను.
నువ్వా? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు?
మన ఇంటి దగ్గర నుంచే.
మన ఇల్లంటే?
అదే ఆ అమ్మ దగ్గర నుంచి.
ఆమెకు ముందే ఆడవచ్చుగా. అమ్మకి ఫోను
ఇస్తున్నా అన్నయ్య.
హలో
అమ్మా, ఒంట్లో ఎలా ఉంది?
యోగక్షేమాలు కూడా కోపం కడగాల?
అది కోపం కాదమ్మా, నా పద్ధతే అంత. చేసేది గవర్నమెంట్ ఉద్యోగం కదా, ఇక్కడ కోపంగా మాట్లాడకపోతే పనులు జరగవు. నాకు అదే అలవాటైపోయింది. ఇంతకీ దాస్ గారు ఎందుకు ఫోన్ చేశాట?
ఏం లేదురా, మన శాంత కొడుకు విశ్వానికి పెళ్లి నిశ్చయమైంది.
చేసుకోమను, నాకేమిటి సంబంధం?
అదేంట్రా అలా అంటావు? అది మీకున్న ఒక్కగానే ఒక చెల్లెలు కదా.
అది దానికి ఉందా? ఉంటే ఆనాడు అందరినీ చీకొట్టి వాడితో లేచిపోయేదా?
అవే మాటలురా. ఇది మన కుటుంబంలో ఈ తరంలో జరుగుతున్న మొదటి పెళ్లి. ఎంత కాదనుకున్నా ఈ ఇంటి పెద్దవి నువ్వే కదా. నీకున్న గౌరవం విలువ ఇంకెవరికుంటాయి చెప్పు. నువ్వు ముందు నిలబడి నేను శ్రీనివాసరావుని నా మేనల్లుడికి పెళ్లి చేయబోతున్నాను అంటే రాననే ధైర్యం మన బంధువుల్లో ఎవరికుంటుంది చెప్పు. మీ నాన్నగారి తర్వాత నీకే కదా పవరుంది.
అలాగే అలాగే అలాగే.
అవును అనుకో, కానీ నాకు సెలవు దొరకాలి కదా. ఇంతకీ ఎప్పుడు ముహూర్తం?
రేపు 24న.
24న?
ఇక్కడ నాకేమో బీపీ పెరిగిపోతుంది.
సరే, నువ్వు అనవసరంగా కంగారు పడి ఆరోగ్యం పాడు చేసుకోకు. నేనే ఎలాగోలా మేనేజ్ చేసి నేను మీ కోడలు మీ మనవరాలు వచ్చేస్తాం.
అమ్మయ్యా, ఇప్పుడు నాకు కాస్త గుండె ధైర్యం వచ్చిందిరా. ఒరే, అలాగే మావయ్య కూడా ఫోన్ చేసి చెప్పు. ఆ తర్వాత నేను చేస్తానులే. వాడు నువ్వు రమ్మంటే గానీ రాడు.
ఎందుకు రాడు? నేను పిలుస్తానుగా. అలాగే ఎవరిని పిలాలో లిస్ట్ తయారు చేసి దాస్ గారిని ఫ్యాక్స్ చేయమని చెప్పు. అందరిని నేనే పిలిచేస్తాను.
నేను ఇక ప్రశాంతంగా నిద్రపోతాను. ఉంటానురా.
ఉంటాను మరి.
వస్తానన్నాడమ్మా.
ఎందుకు రాడే, వాడు ఒట్టి ఉబ్బులింగడు. అంత నీదే భారం అంటే చాలు, అన్ని పనులు తలకెత్తుకుని తనే చేస్తాడు. ఒరే దాసు, మర్చిపోయాను, పిలవాల్సిన వాళ్ళ లిస్టు ఫ్యాక్స్ చేయమన్నాడు. అందరినీ తనే పిలుస్తానన్నాడు.
అలాగా, అదెంత పనమ్మా, వెంటనే కాని చేస్తాను.
నవ్వితేనే దీవానా మల్లెపూల మస్తానా, నీలో నేనే ఉన్నానా రూపు తేరా మస్తానా. నవ్వితేనే దీవానా మల్లెపూల మస్తానా, నీలో నేనే ఉన్నానా రూపు తేరా మస్తానా.